జై కాంగ్రెస్! జై గుర్తుకే! జై గుర్తుకే! జై గుర్తుకే! జై గుర్తుకే! శ్రీ గణేశ నాయకత్వం! గణేశ నాయకత్వం!
ఫోటోగ్రాఫర్.
గణేశ నాయకత్వం! జై గుర్తుకే!
Photographer, cameraman.
జై గుర్తుకే! గణేశ నాయకత్వం! గణేశ నాయకత్వం!
జై జగన్.
మన గతం 10 సంవత్సరాలతో టీఆర్ఎస్ వచ్చి మనకి ఏం పని చేయలేదు కాబట్టి ఆ శ్రీ గణేశను మనం గెలిపించుకొని మన సమస్యలు ఏందో మనం చేసుకోవాలని మనం మా అభిమానం చేస్తున్నాము. మోరీలు ఎక్కడ మోరీలు అక్కడ ఉన్నాయి. పిల్లలకు చదువు చేస్తున్నామంటే బడులు లేవు. ఎంతో కష్టం మాకున్నది. తాగనీకి నీళ్ళు కూడా సరిగ్గా వస్తలేవు మాకు. అందుకనే శ్రీ గణేశకు మేము గెలిపించుకొని మా అండ దండగా ఉండాలని అన్నలాగా మేము ఆయన భావిస్తున్నాము. కంపల్సరీ మేము చేయి గుర్తుకు ఓటేస్తామని మేమందరం మా అభిమానంగా మేము కంపల్సరీ రసూల్పుర ఇందిరమ్మ నగర్ పోషమ్మ టెంపుల్ దప్పోష మాట్లాడుతున్నాను.